జై బోలో వాసవి మాతా కీ
జై. జై బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ
జై బోలో వాసవి మాతా కీ.
జై. ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ అనేది నడుపుతూ ఈ కార్యక్రమాన్ని మనం కళాసిగూడ ఆవులమందలో మొదటిగా ఒక సెంటర్ ఓపెన్ చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ప్రజలకి ఎట్టి విధంగా కూడా అగ్వలో తక్ తక్కువ రేట్లో, మార్కెట్ కంటే చాలా తక్కువ రేట్లో సర్వీసెస్ ఇవ్వాలనే ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న మా పూర్వ చైర్మన్లు, ట్రస్టీసు అందరికీ అందరి ఆదర్శంగా తీసుకొని కొత్తగా చాలామంది ట్రస్టీస్ జాయిన్ అయ్యి ఇప్పుడు అరవై ఎనిమిది మంది ట్రస్టీస్గా జాయిన్ అయ్యి ఇవాళ ఇరవై ఐదో సంవత్సరంలో సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసుకొని మన ప్రియతమ నేత టి పద్మారావు గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఇవాళ ఘనంగా ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ ఈ పద్మారావు నగర్ బ్రాంచ్ మన Skandagiri temple vegetable market Friday market లేన్లో ఉంది. ప్రతి ఒక్క సభ్యులందరూ, మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, పూర్వ ప్రముఖులందరూ ఈ సేవలు ఉపయోగించుకోవాలని. ఇవి డయాగ్నోస్టిక్ సెంటర్ అంటే ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్ ఉండేదే, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, చెకప్ కోసం మనం డయాగ్నోస్టిక్స్కి డాక్టర్ రాస్తారు కాబట్టి మీరు విచ్చేసి ఇక్కడ ప్రైజెస్ కానీ లేకుంటే సేవలు కానీ మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితే మీరు బయటకు వెళ్ళరు ఇంకా. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల ప్రూవన్ ఎక్స్పీరియన్స్ ఉంది మాకు. రేట్స్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ సేవలు అందిస్తున్నాము. ఈ రెండో బ్రాంచ్ పెట్టడానికి కూడా మా పూర్వ ట్రస్టీస్ కానీ, మా పూర్వ అధ్యక్షులు కానీ, క్లబ్ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ సహకారం అందించి మాకు వెనుదండగా ఉండడం చాలా ఆనందకరం. తర్వాత ఇవాళటి కార్యక్రమంలో హేమ శ్యామల హేమ గారు రాలేకపోయారు అనివార్య కారణాలతోని. వారికి కూడా కృతజ్ఞతలు అభినందన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన టి పద్మారావు గారికి మరియు మా పూర్వాధ్యక్షులు, చైర్మన్లు, కమిటీ మెంబర్లు, క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తె తెలుపుతూ ఇక్కడ లోకల్ లీడర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి ఈ సేవలు అందించుకొని ఈ సేవలు అన్ తీసుకొని ఈ సెంటర్ కోసం పది మందికి చెప్పాలని సవినయ ప్రార్థన. జై శ్రీరామ్, జై వాసవి.
వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ ఇక్కడ పద్మారావు నగర్ అందు ఆ, ఓపెనింగ్ చేయడం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే గారు పద్మారావు గారు ఆ, విచ్చేసి ఆ, ఆవిష్కరించారు. వారికి మా యొక్క వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ తర్వాత మా యొక్క ట్రస్ట్ మెంబర్ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈరోజు మన ఆ, మన కార్పొరేటర్ కూడా రావాల్సింది ఉండే, అనివార్య కారణాల వల్ల వారు రా రాలేకపోయారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి యొక్క కార్యకర్తలందరినీ కూడా పంపించారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్లో ఈసీజీ మిషను మరియు ఎక్స్రే మిషను, తర్వాత ట- బ్లడ్ బ్లడ్ షుగరు, బ్లడ్ టెస్టులు, అన్ని విధమైన కార్యక్రమాలు ఏ, త- కాస్ట్ టు కాస్ట్ నిర్వహిస్తాము. ఇది బయట మార్కెట్లో కూడా మీకున్న రేటు కంటే ఇక్కడ only twenty or thirty percent రేట్లోనే మేము చే- చేస్తాము. మేము ఎట్టి విధమైన ప్రాఫిట్లు ఆశ ఆశిస్తలేము. మరియు ఈ రోజు నుంచి ఓ మొదటి బుధవారము, మూడవ బుధవారము ఐ చెకప్ క్యాంపులు ఏ, ఇక్కడ ఫ్రీగా నిర్వహిస్తాము. వారికి ఎవరికైనా ఆపరేషన్లు కావాలి కావాలనుకుంటే మన బాల్నగర్ లయన్స్ ఐ హాస్పిటల్ వాళ్ళతో కో కో కొలాబరేట్ అయ్యాము. వారు ఫ్రీగా చ సర్జరీ చేస్తారు వారు. వారికి కూడా మా బాల్నగర్ మా వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.